హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటారు ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాండి. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది డీలర్ వెహికల్ అండి. రెండు వేల పద్దెనిమిది model Maruti Vitara Brezza V D I. ఇది ఆటో గేర్ వెహికల్ అండి, మాన్యువల్ కాదు, ఆటో గేర్ వెహికల్. వెహికల్ చాలా బాగుంది. కేవలం ఇరవై ఎనిమిది వేల రెండు వందల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Original reading, stepney unused, insurance ఉంది, రెండు కీస్ ఉన్నాయి. వెహికల్ మాత్రం చాలా బాగుందండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. వెహికల్ చాలా బాగుంది, ఆటో గేరు. ఒకసారి వెహికల్ కూడా చూడండి friends.
चलो अब बिल्कुल ओके है।
Vehicle number D L twelve C N six four nine one, Maruti Vitara Brezza V D I. Two air bags ఉంటాయండి. టైర్లు కూడా చాలా బాగున్నాయి, కంపెనీతో వచ్చిన టైర్లే ఉన్నాయి. ఆటో గేర్ అండి. స్క్రీన్ పెట్టించారు. ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై కిలోమీటర్ తిరిగింది. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. స్టెపిన్ అన్యూజ్డ్ అండి. స్టెపిన్ ఇప్పటి వరకు ఇప్పలేదు.
Exide company battery ఉందండి. ఇంజన్ చాలా నీట్గా ఉంది. అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది Maruti vitara Breeza vdi రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, Auto gear vehicle అండి. వెహికల్ మాత్రం చాలా బాగుంది. దీని యొక్క ధర అయితే డీలరు ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. మనకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు, అక్కడ రిజిస్ట్రేషన్ అనేది మీరే చేసుకోవాలండి. వెహికల్ చాలా బాగుంది, రెండు వేల పద్దెనిమిది మోడలు, ఇన్సూరెన్స్ ఉంది. అలాగే నాలుగు టైర్లు కూడా చాలా బాగున్నాయండి, కంపెనీతో వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఆటో గేర్ అండి, ఇది మాన్యువల్ కాదు, ఆటో గేరు. వెహికల్ చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటారు ఫ్రెండ్స్. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.
लो।